ప్రజలకు కొండంత అండగా ఉంటానని, అందరి కష్టాలు తీరుస్తానని విజయవాడ పశ్చిమ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిజమైన అభివృద్ధి ఎలా ఉంటుందో చూపుతామన్నారు. మోదీని కూడా తీసుకువచ్చి ఆదర్శ నియోజకవర్గంగా మారుస్తామని స్పష్టం చేశారు.
50వ డివిజన్లో పశ్చిమ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి పర్యటించారు. స్థానికుల సమస్యలు సుజనా విన్నారు. స్థానికుల పరిస్థితి కలిసివేస్తోందన్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన సమస్యల పరిష్కారానికి కార్యాచరణను అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రధాన సమస్యలను 100 రోజుల్లో పరిష్కరించి చూపుతామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం రాగానే నిజమైన అభివృద్ధి ఎలా ఉంటుందో చూపుతామన్నారు. మోదీని కూడా తీసుకొచ్చి ఆదర్శ నియోజకవర్గంగా మారుస్తామన్నారు. అపరిశుభ్ర వాతావరణం లేకుండా చేస్తామని, ప్రసూతి ఆసుపత్రిని నిర్మిస్తామని, ఉచిత వైద్య సేవలు అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించేందుకు ముందుగా ట్రక్ టెర్మినల్ నిర్మాణంతో కొంతవరకు తగ్గిస్తామని, అక్కడి నుంచి చిన్న వాహనాల ద్వారా లోపలకు సరుకులు తెచ్చే ఏర్పాట్లు చేస్తామని వివరించారు. ముస్లింలను రెచ్చగొడుతూ వైసీపీ రాజకీయం పబ్బం గడుపుతోందని దుయ్యబట్టారు. వైసీపీ మాటలను నమ్మవద్దని, ప్రచారాలను తిప్పికొట్టాలని విజ్ఞప్తి చేశారు. ఎవరు ఎలాంటి ఆందోళన చేయవద్దని, అందరికీ అండగా ఉంటారని సుజనా భరోసా ఇచ్చారు. హామీలు ఇచ్చి గెలిచిన ప్రజాప్రతినిధి వాటిని అమలు చేయలేకపోతే రీకాల్ ఉండాలనేది తన అభిప్రాయమని సుజనా మరోసారి వ్యాఖ్యానించారు.
ఏ డివిజన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దుర్భర పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు 50వ డివిజన్కి వచ్చాం, పొద్దున్న నుంచి తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు మీరా గారు కూడా చెప్పినట్లుగా ఇక్కడ ఏమిటంటే సమస్యలకి ప్రతి డివిజన్ టు డివిజన్ సమస్యల మీద పోటీ పెడితే ప్రతి ఒక్కళ్ళు అందులోనే పోటీ పడాలి. త్రాగునీటి సమస్య పూర్తిగా ఉంది, డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉంది. కలుషితమైన నీళ్లు వస్తున్నాయి అంటే డ్రైనేజ్ వాటరు తాగునీరు కలిసిపోయి వస్తున్నట్లుగా క్లియర్గా తెలుస్తూ ఉంది. దాని మూలాన ఆరోగ్యం పాడవుతోంది. ఇందాక ఒక మహిళ చెప్పారు, మాకేం అక్కర్లేదు, మాకు మంచినీరు తాగితే మంచి ఆరోగ్యం ఉండే విధంగా చేసుకుంటే మేము కష్టపడి మేము పని చేసుకోను, మేము వ్యాపారం చేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని మా కాళ్ళ మీద మేము గౌరవంగా బతుకుతాం, మాకు ప్రభుత్వాల నుంచి ఒక్క రూపాయి ఉచితంగా అక్కర్లేదు అని డంకా బజాయని చెప్తూ ఉన్నారు ఆవిడ. కాబట్టి దాని మీద ఇమ్మీడియట్గా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. కొండ ప్రాంతం వాళ్ళకి చిన్న చిన్న రోడ్లు, ఆ మెట్లు కూడా సరిగ్గా లేవు, మెట్లకు రైలింగ్ లేదు, కొన్ని చోట్ల అయితేనేమో రిటైనింగ్ వాల్స్ లేవు. అంటే వాళ్ళు పాపం నివసిస్తున్నారంటే నివసిస్తున్నారు, కానీ అసలు ఒక మనిషి జీవన ప్రమాణాలు ఉండే దాంట్లో 1% కూడా లేదు వాళ్ళకి. కొండ మీద దుర్గమ్మ తల్లి ఆశీస్సుల ద్వారానే నేను ఇక్కడికి వచ్చినట్టు నేను నమ్ముతున్నాను. ఇక్కడ అలా నమ్ముతున్నాను. ప్రజాసేవకి ఇది ఒక మంచి అవకాశం. ప్రజాసేవ అంటే ఎలా ఉండాలనేది చూపించాలనేది నా కోరిక. దాంతోపాటు ఇక్కడ ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, హిందువులు అందరూ కూడా అన్నదమ్ములు, అక్క చెల్లెల్లాగా బ్రహ్మాండంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడో ప్రపంచంలో ఎక్కడో ఏదైందని ఈ సోషల్ మీడియా ద్వారా తప్పుడు ఇన్ఫర్మేషన్తో ఎవరు కూడా అపోహలు నమ్మొద్దు. నమ్మకుండా వాళ్ళకి ఏదైనా కనుక ఇది ఉంటే మా ఆఫీస్ కన్నా రండి. ముస్లిం సోదరులైన ఎవరైనా ముస్లిం మైనారిటీ ఆస్తులన్నింటినీ కూడా కాపాడటానికి సైనికుడిలాగా నేను పనిచేస్తానని.
50 డివిజన్లో తెలుగుదేశం పార్టీ జనసేన బలపరిచినటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సుజనా చౌదరి గారు విస్తృతమైనటువంటి పర్యటన చేస్తూ ఉన్నారు. కొండ చివరి అంచుల వరకు తిరుగుతూ ఉన్నారు. కొండ ప్రాంత ప్రజలు చెప్పినటువంటి సమస్యలు ఏమిటంటే, అయ్యా మాకు పట్టాలు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ కావటం లేదు. అలాగే పట్టాలు లేనటువంటి వాళ్ళకు పట్టాలు కావాలి, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కావాలి. అన్నిటికీ మించి ఇవాళ కలుషితమైనటువంటి నీటి వల్ల మా బిడ్డలు మేము అనారోగ్యం పాలవుతున్నాం అనేటువంటి ఆవేదన ప్రజలు వ్యక్తం చేసినప్పుడు సుజనా చౌదరి గారు ఒకటే చెప్పారు, సుదీర్ఘంగా ఏదైతే డ్రైనేజీల్లో నుంచి పైప్ లైన్లు లాగారో వాయు బెజ్జాలు పడి ఆ డ్రైనేజీ వాటర్ అందులో కలిసి ఇళ్ళలోకి రావటం వల్ల బిడ్డలు కానీ ప్రజలు కానీ అనారోగ్యానికి గురవుతున్నటువంటి నేపథ్యంలో సుజనా చౌదరికి ఒకటే హామీ ఇచ్చారు. ఏంటంటే ఆ పైప్ లైన్లు మారుస్తాము, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరుస్తాము, కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చౌదరి గారు చెప్పడం జరిగింది. అలాగే టిడ్కో ఇళ్ళకి గతంలో 50 లక్షల రూపాయలు కట్టినటువంటి నేపథ్యంలో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బీజేపీ అలయన్స్లో ఆ టిడ్కో ఇల్లు తీసుకొచ్చింది కూడా సుజనా చౌదరి.